అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలోని వార్తలను కానీ విశ్లేషించినట్లయితే, ముందుగా ఈరోజు సాక్షి దినపత్రికను తీసుకున్నట్లయితే, బాబు కుతంత్రం అప్రూవర్ తంత్రం, ఛార్జిషీట్ రిమాండ్ నివేదికల సాక్షిగా మద్యం అక్రమ కేసులో కుట్ర బట్టబయలు. A2 Vasudevareddy, A3 సత్యప్రసాద్లను అప్రూవర్లుగా మార్చేందుకు కుట్ర, వారితో మరిన్ని అబద్ధపు వాంగ్మూలాలు నమోదుకు పన్నాగం. సిట్టు కుట్ర ఫలించక అప్రూవర్ పిటిషన్లతో ఇద్దరు తిరుగుముఖం. సిట్టు కుట్ర ఫలించక అప్రూవర్ పిటిషన్లతో ఇద్దరు తిరుగుముఖం. అనంతరం ముందస్తు బెయిల్ పిటిషన్లు దాఖలు. అభ్యంతరం చెప్పకుండా వారికి సహకరించేందుకు ప్రభుత్వం సిద్ధం. అసత్యాలు వక్రీకరణతోనే ఛార్జ్షీట్ రిమాండ్ నివేదిక. నేరుగా ఒక సాక్ష్యం కూడా చూపకుండా Mithun Reddy arrest. Cell tower location, call డేటాల వక్రీకరణ, న్యాయస్థానాన్ని తప్పుదారి పట్టించే యత్నం. ఇది ఈరోజు ఈ ప్రధానంగా మద్యం లిక్కర్ కుంభకోణంలో అరెస్ట్ అయిన మిథున్ రెడ్డి గురించి, అతని రిమాండ్ గురించి ఈరోజు సాక్షిలో రాసిన అసాక్ష్య రాతలు. ఇప్పుడు వాసుదేవరెడ్డి సత్యప్రసాద్లను మభ్యపెట్టి వాళ్ళ చేత అడ్డగోలుగా పనులు చేయించుకున్నది మీరు. వాళ్ళని అప్రూవల్గా మారుస్తారు, వాళ్ళు అప్రూవల్గా మారొచ్చు, ఏం వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు. నువ్వు ఐఏఎస్ కన్ఫర్మ్డ్ ఐఏఎస్ ఇస్తా అని చెప్పి సత్యప్రసాద్ని మభ్యపెట్టి వాసుదేవరెడ్డిని ఎక్కడ ఢిల్లీలో ఉన్నోడిని తీసుకొచ్చి వాళ్ళ చేత వాళ్ళకి ఏవేవో చెప్పి వాళ్ళని అడ్డదారులు తొక్కించి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసింది కాక, మీరు వాళ్ళ అప్రూవర్గా మారితే తప్పేంది? మారొచ్చు కూడా, మారుతారు వాళ్ళ సేఫ్ సైడ్ కోసం. ఇకపోతే ఒక్క సాక్ష్యం కూడా లేకుండా మిథున్ రెడ్డి అరెస్ట్ అన్నమాట. అంటే ఒక ఎంపీని హైకోర్టు కింది కోర్టు బెయిల్ తిరస్కరించింది, హైకోర్టు బెయిల్ తిరస్కరించింది, సుప్రీంకోర్టు బెయిల్ తిరస్కరించింది. హైకోర్టు బెయిల్ తిరస్కరిస్తూ తీవ్రమైన వ్యాఖ్యలు చేసి ఈయన్ని ఖచ్చితంగా కస్టడీలోకి తీసుకొని విచారించాలని ఆదేశాలు ఇవ్వటం కూడా జరిగింది. సుప్రీంకోర్టు అతను లొంగిపోమని కూడా ఆదేశించడం జరిగింది. ఇన్ని జరిగితే సాక్ష్యం లేకుండా అరెస్ట్ చేసే అది మీరు చేయగలుగుతారు. మీరు సాక్ష్యం లేకుండా అరెస్ట్ చేయగలుగుతారు, కస్టడీలో ఏమైనా చేయగలుగుతారు, థర్డ్ డిగ్రీ అవన్నీ మీరు చేసే పనులు. కానీ ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వం ఖచ్చితంగా సంవత్సరం అయింది, సంవత్సరం దాకా కూడా రాజకీయ నాయకులు ఎవరి జోలికి పోలా. అప్పుడు మిథున్ రెడ్డిని ఇంతకుముందు కూడా అరెస్ట్ చేసింది, కానీ 6 నెలల నుంచి కూడా అతను ముందస్తు బెయిల్కి తీవ్రంగా ప్రయత్నిస్తున్నాడు. కానీ ప్రభుత్వం అరెస్ట్ చేయాలనే ఉద్దేశానికి పోలా. ఎందుకంటే పక్కా ఆధారాలు, పక్కా సాక్ష్యాలు తీసుకున్న తర్వాతనే అరెస్ట్ చేయాలి. ఒకసారి అరెస్టు చేసిన తర్వాత మళ్ళీ కోర్టులు తప్పు పట్టి సాక్ష్యాలు లేకుండా ఎందుకు అరెస్ట్ చేశారనే పద్ధతి రాకూడదు.
ఆ సందర్భం రాకూడదనే ఉద్దేశంతోనే పక్కా ఆధారాలు, పక్కా చర్యలతోనే ఇది అరెస్ట్ చేయడం జరిగింది. మద్యం అక్రమ కేసులో మిథున్ రెడ్డికి రిమాండ్ అంట. మరి మద్యం అక్రమ కేసులు అయితే సంవత్సరం 6 నెలల నుంచి బెయిల్ కోసం తిరుగుతూ ఉంటే సక్రమంగా మీరు బెయిల్ ఎందుకు తెచ్చుకోలేకపోయారు? అక్రమ అరెస్ట్ అయితే సక్రమంగా బెయిల్ వస్తుందిగా, మరి అక్రమ అరెస్ట్కి సక్రమ బెయిల్ ఎందుకు రాలా? అది సక్రమ అరెస్టే కాబట్టి సక్రమ బెయిల్ రాలా, దాన్ని మీరు అక్రమ అరెస్ట్గా రాశారు. ఆగస్టు 1 వరకు రిమాండ్ విధిస్తూ ఏసీబీ కోర్టు ఉత్తర్వులు. రాజమండ్రి కేంద్రకారానికి తరలించాలని ఆదేశం. ఎంపీగా కల్పించే సౌకర్యాలన్నింటినీ మిథున్కి కూడా కల్పించాలని కోర్టు సూచన. వెంట మందులు తీసుకెళ్లేందుకు అనుమతించండి. విజయవాడ ఏసీబీ ప్రత్యేక కోర్టు ఆదేశాలు. రాజకీయ కక్ష సాధింపులో భాగంగానే నాపై కేసు పెట్టారు. నేను ఎలాంటి తప్పు నేరం చేయలేదు. కోర్టుకు నివేదించిన ఎంపీ మిథున్ రెడ్డి. 2019కు ముందు కానీ 14కు ముందు కానీ రాజమోహన్ రెడ్డి మీద ఉండే ప్రేమతో మీరు చెప్పేటటువంటి అబద్ధాలు, మీరు చేసే పిచ్చి రాతలు, అబద్ధాల రాతలన్నీ కూడా ప్రజలు నమ్మారు. అది ఓన్లీ నీ కుటుంబం మీద ఉండే నమ్మకం, రాజశేఖర రెడ్డి మీద ఉండే అభిమానంతో. మీరు 5 సంవత్సరాలు మీరు పరిపాలించిన తర్వాత, మీ పాలన అందరూ చూసిన తర్వాత, మీ పాలన యొక్క చర్యలను అన్ని అందరూ ఫలితాలని అందరూ చూసిన తర్వాత మీ రాతలను, మీ మాటలను ఎవరు నమ్ముతారు? ఎవరు నమ్మరు. కాబట్టి మీ కంఠశ్వాస తప్పితే ఇవన్నీ రాసుకొని ఈ తప్పుడు రాతలు రాసి ప్రజలను మీరు మభ్యపెట్టేటటువంటి అవకాశం లేదు. ఇందుకే ఎక్కువ రోజులు మనం సాక్షి పేపర్ని ఎందుకు ప్రతిరోజు న్యూస్ ఛానల్ చేయమంటే ఇది అన్నీ మభ్యపెట్టే రాతలు, అసత్య ప్రచారాలు, అసత్యాలు. ఇకపోతే భయపెట్టి ప్రలోభపెట్టి మద్యం అక్రమ కేసులో తిమ్మిని బమ్మి చేసేందుకు కూటమి ప్రభుత్వం చేయని ప్రయత్నం లేదు. ఇంతా చేసి కోర్టుకు సమర్పించిన ఛార్జిషీట్ రిమాండ్ రిపోర్ట్లో ఒక్క ఆధారము చూపలేదు. మరి న్యాయ వ్యవస్థ అట్టుందో మరి మీ లెక్కలో, అంతే కదా. మరి ఒక్క రిమాండ్ రిపోర్ట్లో ఒక ఆధారము, ఛార్జిషీట్లో ఒక్క సాక్ష్యం లేకపోతే మీకు రిమాండ్ ఎలా ఇచ్చారని? ఒకరిద్దరు అప్రూవల్గా మార్చుకోవడమే తమ ముందున్న దారి అని చెప్పకనే చెప్పింది. ఫేక్ ఇన్వాయిస్లు అంటూ తనకు తానే స్వీయ ధృవీకరణ ఇచ్చుకుంది. ఫలానా సమయంలో ఫలానా సెల్ టవర్ పరిధిలో ఉండటమే ఆధారమని చెప్పుకురావడం విడ్డూరం. సిట్టు దర్యాప్తు తీరు చూస్తుంటే సీఎం చంద్రబాబు నాయుడు కక్ష సాధింపు తప్ప ఈ కేసులో మరేమీ లేదని తేటతెల్లమవుతుంది. ఇంతలా పెద్ద కేసును మీరు ఎంత ఈజీగా తీసేశారంటే అసలు ఏం దీంట్లో సాక్ష్యం లేదు, కేసే కాదనే లెక్కలో రాశారు. ప్రజల దృష్టి మళ్లించేందుకే అక్రమ కేసు జగన్మోహన్ రెడ్డి. జగన్ లిక్కర్ స్కామ్ను జరిగినట్లు చిత్రీకరిస్తున్నారు.
జరగని లిక్కర్ స్కామ్ను జరిగినట్లు చిత్రీకరిస్తున్నారు. ఎంపీ మిథున్ రెడ్డి అక్రమ అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నాం. సీఎం చంద్రబాబుపై వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ ఆగ్రహం. మిథున్ రెడ్డి అరెస్టును ఖండించడం సబబే, జరగని లిక్కర్ స్కామ్ అని చెప్పడం సబబే. ఎందుకంటే మీరు నిందితులు కాబట్టి, కాబోయే నిందితులు కాబట్టి మీరు స్కామ్ జరిగిందని ఎలాగో చెప్పరు కదా, కాబట్టి ఇలా మాట్లాడటం కూడా సబబే. కానీ ఈ విధంగా పత్రికల్లో ప్రధానమైన హెడ్డింగ్ పెట్టి ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు రాయటం అనేది మరీ విడ్డూరం. అబద్ధపు వాగ్మూలాలతో మిథున్ను అక్రమంగా ఇరికించారు. తీవ్రమైన అవినీతి కేసుల్లో నిందితుడైన చంద్రబాబు బెయిల్పై ఉన్నారు. ఇదంతా ఆయనపై నమోదైన మద్యం స్కామ్ కేసును రద్దు చేసుకునేందుకే. మీరు 16 నెలలు జైల్లో ఉండి ముఖ్యమంత్రిగా చేస్తున్నప్పుడు కూడా మీరు బెయిల్ మీద ఉండే కదా ముఖ్యమంత్రి అయింది. కాబట్టి మీరు ఎదుటి వాళ్ళని విమర్శించకూడదు. చంద్రబాబు మీద మీరు అక్రమంగా పెట్టిన కేసు మీద బెయిల్ ఇచ్చిన ఆ బెయిల్ రద్దు అవుతుందో లేదో ముందు ముందు తెలుసుద్ది. ఎందుకంటే చాలా రోజులు బెయిల్కి అప్లై చేయకుండా క్వాష్ పిటిషన్ మీదనే పోరాడారు అప్పుడు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు. కాబట్టి మీరు బెయిల్ మీద ఉంటూనే 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు. అది మన భారతదేశంలో ఉండే దౌర్భాగ్యం. టీడీపీ ప్రభుత్వ వైఫల్యాలు, మోసాలను కప్పిపుచ్చుకోవడానికి 2014-19 మద్యం విధానాన్ని సమర్థించుకోవడానికి మళ్లీ పర్మిట్ రూములు, బెల్ట్ షాపులు ఎంఆర్పీ కంటే అధిక ధరలు, మద్యం దుకాణాల లైసెన్సులలో అవినీతి అంతటా మాఫియా, ప్రజల తరపున పోరాడే వారి గొంతు నొక్కడానికి కుట్ర, అధికార దుర్వినియోగం, ప్రజాస్వామ్యంపై నేరపూరిత దాడి. పరిస్థితులు ఎంత తీవ్రంగా ఉన్నా ప్రజలతోనే వైఎస్ఆర్సీపీ. మీరు ఎంత మహానుభావులంటే ప్రైవేట్ వాళ్ళకి టెండర్ పెట్టి మద్యం షాపులు ఇస్తే దాంట్లో మద్యం స్కామ్ ఉందంటారు. ప్రభుత్వం పేరు చెప్పి మీరు దోచుకున్న దాంట్లో మద్యం స్కామ్ లేదంటారు. ఫ్రీగా ఇచ్చిన ఇసుకలో మీరు శాండ్ స్కామ్, ఇసుక స్కామ్ ఉందంటారు. అంత మహానుభావులు. ప్రజలకు ఇసుక ఫ్రీగా ఇస్తే దాంట్లోనే స్కామ్ ఉందని మీరు ప్రజలను నమ్మించినటువంటి మహానుభావులు. కాబట్టి మీరు ఇంతకంటే వేరే విధంగా రాస్తారని అనుకోవటంలో కూడా ఆశ్చర్యమేమీ లేదు. ఇకపోతే ఇక్కడ ఇంకొక ముఖ్యమైన కుబేర తరహాలో టీడీపీ నేతల భారీ స్కామ్ అని చెప్పి చంద్రబాబు నాయుడు ఫోటో వేయడం జరిగింది. నెల్లూరులో యాక్సిస్ బ్యాంకులో ఎప్పుడో గత మీ ప్రభుత్వంలో గిరిజనుల పేర్లతో ఒక ముఠాగా ఏర్పడిన కొంతమంది వ్యక్తులు లోన్లు తెచ్చుకోవడం జరిగింది. ఆ లోన్లు కట్టకపోతే వాళ్ళు బ్యాంకు మేనేజర్లు అందరూ మారిపోవటం వల్ల, లోన్లు కట్టకపోతే వాళ్ళకు నోటీసులు ఇవ్వటం వల్ల ఈ స్కామ్ జరిగింది. అంటే ఈ విధమైన స్టోరీతో కుబేర చిత్రం అనేది ఈ మధ్య వచ్చింది. అంతవరకు బాగానే ఉంది. కానీ ఈ స్కామ్కి ఈ కుబేర చిత్రానికి చంద్రబాబు నాయుడుకి ఏమన్నా సంబంధం ఉందా? పక్కన ఆయన ఫోటో వేసి ఇది వార్త రాయటం అనేది, అందుకే కదా ఇది అసాక్షి అనేది. దీన్ని చదవకూడదు, ఇది చదివితే మన మైండే దొబ్బుద్ది, ఇది అసాక్షి రాతలు రాస్తూ ఉంటుందని చెప్పేది అందుకే కదా.
ఇది ఈ సాక్షి యొక్క ఈరోజు వార్తలు. ఇకపోతే ఈనాడు తీసుకున్నట్లయితే బిగ్ బాస్ జగనే, అంతిమ లబ్ధిదారు ఆయనే, వైకాపా ముఠాను తెర వెనుక నడిపింది మాజీ ముఖ్యమంత్రి, ప్రతి నెల 50 నుంచి 60 కోట్ల ముడుపులు, 5 ఏళ్లలో మొత్తం 3,500 కోట్ల పైనే. రాజ్ కసిరెడ్డి నుంచి మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి, గోవిందప్ప, బాలాజీలకు ఈ ముడుపుల సొమ్ము అనేది రాజ్ కసిరెడ్డి నుంచి మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి, బాలాజీ గోవిందప్పకి, వాళ్ళ ముగ్గురు నుంచి జగన్కి ఈ విధంగా జరిగింది. ముడుపుల సొత్తులో 200 నుంచి 300 కోట్లు ఎన్నికల్లో ఖర్చు పెట్టడం జరిగింది. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిలకు కూడా ముడుపుల సొత్తు తీసుకోవడం జరిగింది. భారీ మొత్తంలో సొమ్ము దుబాయ్కి తరలింపు ప్రాథమిక అభియోగ పత్రంలో వెల్లడి. మొన్న ఈ సిట్ దర్యాప్తు బృందం కోర్టులో సమర్పించినటువంటి ఛార్జిషీట్లో కానీ మిథున్ రెడ్డికి ఇచ్చినటువంటి రిమాండ్ రిపోర్ట్లో కానీ ఈ ముఖ్యమైన విషయాలన్నీ చెప్పడం జరిగింది. బిగ్ బాస్ జగనే, అంతిమ లబ్ధిదారుడు కూడా ఆయనే, వైకాపా ముఠాను తెర వరకు ఉండి నడిపింది ఆయనే, రాజకసిరెడ్డి నుంచి ముడుపులు మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి, బాలాజీ గోవిందప్పకి చేరితే వాళ్ళ కానించి జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ కుటుంబంలో వ్యక్తులకి చేరినాయి. ఈ ముడుపుల డబ్బులు ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిలకు కూడా చేరాయి. ఎలక్షన్లో 200 నుంచి 300 కోట్లు మొన్న ఎలక్షన్ జరిగిన 2024లో జరిగిన ఎలక్షన్లో ఈ మద్యం ముడుపుల సొమ్మును ఖర్చు పెట్టడం జరిగింది అని చెప్పడం జరిగింది. ఛార్జిషీట్లో ఏముంది? ప్రభుత్వం మద్యం దుకాణాల ఏర్పాటే ఒక కుట్ర, ముడుపులు తగ్గాయని పన్నుల్లో కోత, వసూళ్ల గుట్టు వాట్సాప్తో రట్టు, డిస్టిలరీకి డిస్కౌంట్ 64.02 కోట్లు, నిందితుల మధ్య 2 ఏళ్లలో 13,787 ఫోన్ కాల్స్, కుదిరితే బంగారం లేకంటే హవాలా, కుంభకోణంలో పాత్రధారులు సూత్రధారులు అందరూ వీళ్ళేను అని చెప్పడం అని ఛార్జిషీట్లో పేర్కొనడం జరిగింది. సిట్ అనేది పక్కా దర్యాప్తులతో, పక్కా సాక్ష్యాలతో, ఎలక్ట్రానిక్ సాక్ష్యాలు అన్నీ, గూగుల్ టేక్అవుట్లు అన్నీ, వాట్సాప్ కాల్స్లో చేసినటువంటి వీడియోలు, మెసేజ్లు, ఫోన్ నెంబర్లు పక్కా ఆధారాలతో ఛార్జిషీట్ దాఖలు చేయడం జరిగింది. దీనిలో ఇట్టి పరిస్థితుల్లో వీళ్ళు తప్పించుకునేటటువంటి అవకాశం కూడా లేదు. కాబట్టి అతి త్వరలో కూడా రెండో ఛార్జిషీట్ దాఖలు చేసి దీంట్లో దర్యాప్తు ముగించేటటువంటి అవకాశం కూడా ఉందని సిట్టు అధికారులు చెప్తున్నారు. మిథున్ రెడ్డికి ఆగస్టు 1 వరకు రిమాండ్. విజయవాడ ఏసీబీ కోర్టు ఆదేశాలు. రాజమహేంద్రవరం సెంట్రల్ జైలుకు తరలింపు. జైలు వద్ద వైకాపా శ్రేణులు రచ్చరచ్చ, దూరంగా పంపి బారికేడ్లు పెట్టిన పోలీసులు. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలో ముఖ్యమైన అంశాలు. మరొక ముఖ్యమైన విషయంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం, ధన్యవాదాలు.